హలో, అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా రామ్ చరణ్ గారు తన పాప క్లిన్కారాతో ఉన్న పిక్ని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అలానే మంచులక్ష్మి గారు కూడా తన ఫాదర్ అయిన మోహన్ బాబు గారితో, అలానే తన భర్త అయిన యాండీ శ్రీనివాసన్ మరియు తన పాప విద్యా నిర్వాణతో ఉన్న పిక్ని పోస్ట్ చేసి హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్పారు. అలానే అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి కూడా అల్లు అర్జున్ అలాగే తన పిల్లలు అలానే తన ఫాదర్ అండ్ ఫాదర్ ఇన్ లాతో ఉన్న పిక్స్ని పోస్ట్ చేస్తూ హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్పి ఒక పోస్ట్ని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అలానే నటుడు సామ్రాట్ కూడా ఈ సంవత్సరం తన పాపతో కలిసి ఫస్ట్ ఫాదర్స్ డేని సెలబ్రేట్ చేసుకున్నారు. అలానే లావణ్య త్రిపాఠి గారు కూడా తన పెళ్లి పిక్ని పోస్ట్ చేస్తూ తన ఫాదర్తో ఉన్న బాండింగ్ని చెప్పుకొచ్చారు. అలానే ఎస్టరియర్ యాక్ట్రెస్ అలా అయిన రోజా ఫేమ్ అయిన మధుబాల గారు కూడా తన ఫాదర్తో ఉన్న కొన్ని మెమరీస్ని షేర్ చేసుకున్నారు. అంతేకాకుండా రీసెంట్గా ఒక మూవీతో మన ముందుకు వచ్చిన సుధీర్ బాబు గారు కూడా తన అబ్బాయితో ఉన్న ఒక పోస్ట్ని పోస్ట్ చేశారు. అలానే షర్మిల గారు కూడా తన ఫాదర్ రాజశేఖర్ రెడ్డి గారితో ఉన్న పిక్ని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకొని వచ్చారు. అంతేకాకుండా పుట్టింటికి రా చెల్లి ఫేమ్ అమర్ గారు కూడా తన ఫాదర్తో ఉన్న ఒక పిక్ని పోస్ట్ చేశారు. ఆ తర్వాత యముడికి మొగుడు ఫేమ్ రీచా పనే కూడా తన ఫాదర్తో ఉన్న ఒక మెమరీని తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. అలానే టీవీ యాక్టర్ అయిన కల్కి రాజా గారు కూడా తన సోషల్ మీడియాలో తన పిల్లలతో ఉన్న పిక్ని పోస్ట్ చేయగా, వరలక్ష్మి శరత్ కుమార్ అలానే రాధికా గారి కుమార్తె అయిన రయానా గారు కూడా ఒక పిక్ని పోస్ట్ చేశారు. అలానే నయనతార గారు కూడా విఘ్నేష్ శివన్తో ఉన్న ఒక పిక్ని పోస్ట్ చేయగా, నాగచైతన్య గారు నాగార్జున గారితో ఉన్న ఒక మెమరీని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అలానే నిహారిక గారు కూడా హ్యాపీ బర్త్డే డాడు అంటూ తన ఫాదర్తో ఉన్న ఒక పిక్ని పోస్ట్ చేయగా, వరుణ్ తేజ్ గారు కూడా తన ఫాదర్ నాగబాబు గారితో ఉన్న ఒక పిక్ని పోస్ట్ చేశారు. ఇంకా కియారా అద్వానీ గారు కూడా తన ఫాదర్ ఇన్లాతో ఉన్న ఒక పిక్ని పోస్ట్ చేసుకొచ్చారు తన సోషల్ మీడియాలో. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for love and support.